హాయ్ అండి. నేనైతే ఈరోజు మీ అందరికీ చాలా ఇష్టపడే హల్వా అండి. హల్వా తయారు చేస్తున్నాను. అది కూడా మైదాతో అండి. మైదాతో ఎప్పుడో ఒకసారి తింటే ఏమవదు, కానీ రోజు తింటేనే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేనైతే ఎప్పుడు చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి ఈ స్వీట్ ఐటము. నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకుంటారని నేను ఈ వీడియోలో పెడుతున్నానండి. ఇదండి, ఒక గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఒక గ్లాస్ వచ్చి మైదా పిండి వేసుకున్నానండి. మొత్తం ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఈ పక్కన వచ్చి ఒక గ్లాస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకొని 2 గ్లాసులు షుగర్ వేసుకొని మనం ఇలాగ కరగబెట్టుకోవాలండి. కరిగితే సరిపోతుంది. దీనికి మాత్రం నాన్ స్టిక్ బాండలు అయితేనే మనకు చాలా బాగా వస్తుంది. అడుగు అంటుతుందండి మోస్ట్లీ ఇది. కాబట్టి మనము దగ్గరుండి ఒక 10 నిమిషాలు దగ్గరున్నామంటే స్వీట్ రెడీ అయిపోతుంది. దీంట్లోనే పచ్చిది మనము జీడిపప్పు వేయాలండి. వేసేసి స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇట్లాగా అండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత జీడిపప్పు మనకి ఎప్పుడైతే బ్రౌన్ కలర్ కంటే గోల్డ్ కలర్కి వస్తుందో మనం అప్పుడు స్టవ్ కట్టేసేయాలండి. కట్టేసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే పక్కనున్న నీళ్ళు కాగబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళల్లో అంటే మనము చక్కెర నీళ్ళు పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కెర నీళ్ళు కరిగితే సరిపోతుంది మనకు. ఒక పక్క అది కాగాలి, ఇంకొక పక్క మనం ఇది చేయాలండి. అలా చేస్తేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే ఉండలు కట్టిపోతుంది, లేకపోతే అది కింద అడుగంటుతుంది. కొంచెం దగ్గరుండి మనం చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా, అంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా మా అమ్మ ఫోన్లో చెప్తా ఉంటే చేశానండి. చాలా అంటే అసలు ఆమె చెప్తా ఉంటే ఓహో ఇది నీళ్ళగా ఉంది, అది నీళ్ళగా ఉంది, ఎలా అమ్మా అది హల్వా ఎట్లా అవుతుందంటే నువ్వు చెయ్యి నేను చెప్తా ఉంటానని చెప్పేసి మా అమ్మ చెప్తా ఉంటే నేను చేశానండి. నిజంగా అయితే నాకైతే వండర్ అయిపోయిందండి. మైదా మొత్తం నీళ్ళన్నీ పీల్చేసుకుంటే ఎన్ని నీళ్ళన్నా పోయండి, అది మనకు కూల్గా అయిన తర్వాత కేకుల్లాగా లేకపోతే మనకు కేసరిలాగా తయారవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు షుగర్ మాత్రం ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. ఆ నీళ్ళల్లో ఈ పిండి కొంచెం గోల్డ్ కలర్కి వచ్చింది కదండి. మనం ఏం చేసామంటే కొద్దిగా నెయ్యి రాసుకొని దాన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆ నీళ్ళల్లో ఈ పౌడర్ వేసాం కాబట్టి గడ్డలు లేకుండా మొత్తం కలబెట్టుకునేసి ఒక 5 నిమిషాలు అట్లాగే మనం ఉంచేసేసి ప్లేట్కి నెయ్యి రాసిన తర్వాత దానిలో అది వేసేసామంటే అంతేనండి, హల్వా రెడీ అయిపోయినట్టే. ఇంకా మనకు కూల్గా అయిన తర్వాత లేకపోతే ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చండి. కనీసం 3 డేస్ తినచ్చు బయట ఉన్నా కానీ. 3 పిల్లలకైతే చాలా ఎమ్మీ ఎమ్మీగా తింటారండి. ఒక్కసారి మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.